Fortune Estates 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
20 లక్షల వరకు కూడా బ్యాంకులకు అప్పులు లోన్ ఇస్తారు. అంతేకాకుండా ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పొదుపు సంఘాలను ఏదో బ్యాంకుల పైసలు తీసుకొని మితికించే సంఘాలుగా ఉండొద్దని చెప్పి అన్ని పొదుపు సంఘాలు కూడా రానున్న రోజుల్లో వాళ్ళకు శిక్షణ ఇచ్చి మన దేశంలో అన్ని రకాలుగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం పెట్టింది. 500 ఏళ్ళు మన రాముడు ఆ రోజు ముస్లింలు వచ్చి కొంతమంది విదేశీయులు వచ్చి మన దేశం మీద దండయాత్ర చేసి రాముడు జన్మించినటువంటి అయోధ్యలో రామాయణాన్ని ధ్వంసం చేసి రాముడిని ఒక పక్క పడేస్తే ఆయన 500 ఏళ్ళు గుడిసెలున్నాడు. ఎవరు కట్టలేకపోయారు, తరాలు గడిచిపోయాయి, మనం కూడా చూస్తాం అనుకోలేదు. కానీ నరేంద్ర మోడీ గారు రాముడి భక్తుడిగా, రామదూతగా, రాముడి ఆదేశాలతో ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేశారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మన కళ్ళ ముందే ఈరోజు రామ మందిరం అయింది. ఇటీవల మనం రానికి శ్రీరాముడి విగ్రహాన్ని కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు ఒక దిక్కు పేద ప్రజలు, ఓ దిక్కు దేశ అభివృద్ధి, ఒక దిక్కు అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ మనందరినీ భద్రంగా చూస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు. నరేంద్ర మోడీ గారి తల్లి ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసి తన ఇంటిని నడిపేది. నరేంద్ర మోడీ గారి తండ్రి రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్మి ఆ ఛాయ్ అమ్మడం ద్వారా వచ్చినటువంటి డబ్బులతో తన కొడుకును చదివించాడు. అంత పేద కుటుంబంలో పుట్టినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రిగా అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ఒక బీసీ సామాజిక వర్గం నుంచి మొదటిసారిగా ప్రధానమంత్రి అయ్యారు. ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షిస్తా ఉన్నాడు. హిందూ సమాజం యొక్క గౌరవాన్ని ప్రపంచంలో చాటి చెప్తా ఉన్నాడు. మన దేశ శక్తి ఏంటో ప్రపంచాన్ని చాటి చెప్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నేతృత్వంలో దేశం ఎంతో గర్వంగా ముందుకెళ్తా ఉంది. అనేక సమస్యలు పరిష్కరించింది. మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ తెచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, మే 13న జరిగేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి. ఆయన ప్రధానమంత్రి కావడం కోసము సికింద్రాబాద్ నుంచి కూడా నన్ను కూడా ఆశీర్వదించండి. తప్పకుండా మేమందరం కూడా ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేస్తామని, అన్ని పొదుపు సంఘాలకు ఆదుకుంటామని, పేద ప్రజలకు ఆదుకుంటామని, ప్రతి పేదవాడికి ఉచిత బియ్యం ఇస్తామని, ప్రతి పేద కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ మెడికల్ ఇన్సూరెన్స్ కల్పించామని కూడా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
kishan reddy గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ మోడీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.